గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, గౌరవ గౌరవ జిల్లా కలెక్టర్ గారి మేరకు గత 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 ప్రభు ప్రభుత్వం ప్రారంభమైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు పెన్షన్ సంబంధించి ఆ పెన్షన్స్లో గతంలో కొన్ని తప్పులు జరిగాయని చెప్పి ఆ అనర్హులకి తొలగించి అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వాలని మంచి సదుద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారు అప్పటి అధికారులు ఆదేశించడం జరిగింది. ప్రభుత్వం వచ్చి సంవత్సరం నాలుగు నెలలు అయింది. సో ప్రాసెస్లో భాగంగా లోకల్గా ఉండే డాక్టర్లలో మీద అవినీతి ఉంది కాబట్టి పక్క జిల్లాల డాక్టర్లకు స్పెషల్ బృందాన్ని పంపించి బృందం అంతా క్షేత్రస్థాయిలో సందర్శించి అప్పుడు ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు తొలగించే ఉద్దేశంలో భాగంగా ప్లాన్ చేయడం జరిగింది. పూర్తిగా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిపుణులైన వాళ్ళతో నిజాయితీ అధికారులు చేయడం జరిగింది. దానికి సంబంధించిన లిస్టు డిఆర్డిఏ వరకు వచ్చింది. డిఆర్డిఏ వాళ్ళు నిన్న టూ డేస్ బ్యాక్ మనం అన్ని సచివాలయాలకు పంపించడం జరిగింది. సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్లు లో సిస్టంలోకి రావడం జరిగింది. సో వాళ్ళందరూ వెల్ఫేర్ అసిస్టెంట్లు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా, సో ముఖ్యంగా మన సింగనమల మండల పరిధిలో వెల్ఫేర్ అసిస్టెంట్ అందరికీ చెప్పడం జరిగింది. అందరికీ ప్రతి వెల్ఫేర్ అసిస్టెంట్కు ఎవరైతే లిస్ట్ వచ్చిందో వాళ్ళ సగౌరవంగా వాళ్ళ పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళందరూ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళకు చెప్పి ఎలాంటి పెన్షన్ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ పెన్షన్ల మీద వచ్చిన ఉదాహరణకు ఒక పర్సెంటేజ్ ఉంటుంది వికలాంగుల్లో, దాంట్లో శాతం తగ్గి ఉంటుంది. తగ్గినప్పుడు పెన్షన్ తొలగించబడదు. వాళ్ళు ఉదాహరణకు ఆరు వేల రూపాయలు వచ్చే పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే నాలుగు వేలు వస్తుంది తప్ప తొలగించబడదు. వాళ్ళు కొంతమంది పుకారు పుట్టించి పల్లెల్లో తెలియజేయడం మా దృష్టికి వచ్చింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా కేవలం నోటీస్ అనేది తొలగింపులో భాగం కాదు. నోటీస్ అనేది వాళ్ళు వివరణ, వాళ్ళకి అవకాశం ప్రభుత్వం కల్పించింది. ఒకవేళ డాక్టర్లను తప్పు చేసి తక్కువ పర్సెంటేజ్ చేస్తే వాళ్ళందరూ ఒక ఫార్మేట్ ప్రిస్క్రైబ్ ఫార్మేట్లో మాకు రీవెరిఫికేషన్ చేయవలసిందిగా కోరుచున్నాము అని ఏదైతే బెనిఫిష పెన్షన్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు ఇస్తే దాన్ని సంబంధిత పంచాయతీ సెక్రటరీ గారికి, వెల్ఫేర్ గారికి ఇస్తే వాళ్ళు ఇన్లైన్ మన ఎంపీడీఓ కార్యాలయంకి వస్తుంది. ఎంపీడీఓ కార్యాలయం వాళ్ళు సంబంధిత వైద్య శాఖ అధికారికి, ఒక సిఎస్సి సింగమల అయితే సిఎస్సి డాక్టర్కు ఆ బృందానికి పంపించడం జరుగుతుంది. ఈ విషయం మీద గౌరవ ఎమ్మెల్యే మేడం గారు కూడా దృష్టికి తీసుకెళ్ళాము. మేడం గారు స్పందించారు. సో మేడం గారు కూడా కన్సర్న్డ్ జిల్లా డిఎంహెచ్ఓ మేడం గారితో మాట్లాడి అన్యాయం న్యాయపరంగా ఉన్న అనర్హులకు తొలగించినా పర్లేదు, అర్హత ఉండే వాళ్ళు ఎవరు ఒక్కటి కూడా తొలగిపోకూడదు అని మేడం చెప్పడం జరిగింది. అందులో భాగమే సింగనమల మండలం కూడా ఇది ఆఖరి తేదీ. ఈ నెల ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ నెల ఇరవై ఐదు వరకు టైం ఉంది. ఇరవై ఐదు వరకు నోటీస్ సర్వ్ చేస్తారు. తర్వాత మళ్ళీ వాళ్ళు అగైన్ మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఫామ్లో ప్రిస్క్రైబ్ ఫామ్లో ఫిలప్ చేస్తే వాళ్ళకు రీ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ ఉంది కాబట్టి నెక్స్ట్ మంత్ పెన్షన్ స్టాప్ అవుతుంది అని పుకారు పుట్టింది, అంత అవాస్తవాలు అవన్నీ. కాబట్టి ఇవన్నీ ఈ ప్రాసెస్లో భాగంగా ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఎవరు ఎవరో పుకార్లు వినొద్దండి. ఏది మీకు ఏం డౌట్ ఉన్నా కూడా సంబంధిత గ్రామ సచివాలయంలోనే సంప్రదించి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారినే, వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు ఎంపీడీఓ సింగనమల మండలం.